లలితాదేవి చిత్రపటం పెట్టుకున్నారు. మనం అనుకుంటాం మంత్రాలు యంత్రాలు అవన్నీ పెట్టుకోవాలా, ఏం అక్కడ లలితాదేవి పటం పెట్టుకున్నా అంత శక్తి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. లలితాదేవి విగ్రహం మంత్రాకృతి యంత్రాకృతి అని చెప్పుకున్నాం కదా. మీరు చూసే స్థూలాకృతిలోనే మిగిలిన మూడు ఆకృతులు ఉన్నాయని చెప్పడం ఉద్దేశం ఇది. ఆ ఆకృతిలోనే అంతున్నది. ఒక్క పటం పెట్టుకుని దానికో చందనము కుంకుమ పెట్టి ఒక ధూపం దీపం ఒక పండు పెడితే చాలండి, ఆ దేవతా శక్తి అందులో ఆవహింపబడుతుంది. మానవుడి భావనకున్న శక్తి అంతా ఇంత కాదు. అవన్నీ తెలియకుండా ఆఖరికి వేదాంతవేత్తలు అనుకునే వాళ్ళు కూడా పొరపాటు పడి ఈ విగ్రహారాధనని ప్రతిమారాధనని తీసిపారేస్తుంటారు. ఏదో మన నమ్మకం కోసం విగ్రహారాధనలు అంటారు. నమ్మకం కాదు, శక్తి అక్కడుంది. నువ్వు నమ్మినా నమ్మకపోయినా నమస్కారం చేస్తే శక్తి అనుగ్రహిస్తుంది అక్కడ. అందుకే హిందువుల ఆలయాలు కానీ హిందువుల విగ్రహాలు కానీ విశ్వాస కేంద్రాలు కావు, సత్య కేంద్రాలు. అవన్నీ గుర్తుపెట్టుకోండి. మన నమ్మకంతో పని లేదు, అక్కడ శక్తి ఉంది. నువ్వు నమస్కరిస్తే అనుగ్రహిస్తుంది. నమ్మేవా తొందరగా నీలో అనుభూతి వచ్చి తొందరగా ఫలితం లభిస్తుంది అంతే. అందుకు ఇదొక విజ్ఞానం ఇది.